హాయ్ అండి, welcome to Lithika fashion. ఇవాళ వచ్చేసి 350 శారీస్ అండి. లెనిన్ క్లాత్ శారీస్ అన్నమాట. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఇది బ్లౌజ్. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుంది, ఓకేనా? క్లాత్ వచ్చేసి లెనిన్ అన్నమాట. వచ్చేసి శారీ. శారీ అంతా సేమ్ ఈ విధంగా ఉంటుంది, ఓకేనా? Just 350, free shipping. All over India ఎక్కడికైనా కొరియర్ చేస్తాను. శారీస్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. జస్ట్ 350 పడుతుంది, ఓకేనా? షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉండవండి. ఏ శారీ అయినా తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఓన్లీ 350, ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఇది పళ్ళు. క్లాత్ వచ్చేసి లెనిన్ క్లాత్, లెనిన్ క్లాత్ అయితే వస్తుంది. Only online payment, cash on delivery అయితే ఉండదండి. ఏ కలర్ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. కలర్స్ అయితే సూపర్ గా ఉన్నాయి. శారీ కూడా చాలా అంటే చాలా స్మూత్ గా ఉంటుంది. Just 350, free shipping. All over India ఎక్కడికైనా కొరియర్ చేస్తాను. కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్ గా ఉన్నాయి చూడండి. లైట్ కలర్స్ వస్తాయండి. జాబ్ చేసే వాళ్ళకైతే చాలా అంటే చాలా బాగుంటాయి శారీస్ అయితే. ఓన్లీ 350. మీకు ఏ కలర్ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. వాట్సాప్ గ్రూప్ కూడా క్రియేట్ చేశానండి. కొత్తగా ఎవరైనా ఉంటే జాయిన్ అవ్వచ్చు, ఓకేనా? మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ 1కి అయితే లైవ్ అయితే ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా లైవ్ లోకి అయితే వచ్చేసేయండి, ఓకేనా? గ్రూప్ లో కూడా శారీస్ అనేటివి క్రియేట్ చేస్తానండి. మీకు ఏ కలర్ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ అయితే చేయండి, ఓకేనా? Just 350, free shipping. All over India ఎక్కడికైనా కొరియర్ చేస్తాను. చాలా అంటే చాలా బాగుంటది క్లాత్ అయితే, ఓకేనా? ఓకే, మరి 1కి అయితే లైవ్ అయితే పెడుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా అయితే లైవ్ లోకి అయితే వచ్చేసేయండి. ఓకే మరి, thank you for watching.